ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు జయంతి సందర్భంగా ఈరోజు మదనపల్లి రెడ్డి సంఘం ఘనంగా నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో అందరూ సమావేశమై ఘనంగా నివాళులు అర్పించాము. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 1806 సంవత్సరంలో పుట్టారు, 1847లో చనిపోయారు. కేవలం ఆయన జీవితకాలం 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు అయినా కూడా ఈరోజు ఆయన గతించి 80 సంవత్సరాలు అయినా కూడా ఈరోజు మనమంతా గుర్తుపెట్టుకొని ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తున్నామంటే ఆయన గొప్పతనం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన మన ఉయ్యాల నరసింహారెడ్డి గారు స్ఫూర్తిగా తీసుకొని మన ముందు మన రెడ్డి కమ్యూనిటీని డెవలప్ చేయడానికి శాయశక్తులా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి యొక్క జయంతి వేడుకలను అందరూ కలిసి వేడుకగా నిర్వహించుకుంటూ ఉన్నాము. ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే బ్రిటిష్ సామ్రాజ్యానికి వెన్నులో వణుకు పుట్టించినటువంటి మహామహుడు, రెడ్డి జాతికి వన్నె తెచ్చినటువంటి మహామహుడు. ఈయన ఉయ్యాలవాడ, కర్నూలు జిల్లా. మనము కడప నుంచి వెళ్ళేటప్పుడు, కర్నూలుకి వెళ్ళేటప్పుడు అక్కడ ఈ మధ్యనే ఎయిర్పోర్ట్ ఒకటి పడింది. ఆ ఎయిర్పోర్ట్ లెఫ్ట్ సైడ్లో వస్తుంది ఉయ్యాలవాడ అనే ఊరు. ఆ ఉయ్యాలవాడలో ఒకసారి నేను బోర్డు చూసిన, బోర్డు చూసి ఉయ్యాలవాడ అని వెళ్ళిన లోపలికి వెళ్తే చిన్న గ్రామం అది. కానీ రెడ్లు కర్నూలు జిల్లాలో అంతా రెడ్లు చాలా ఎక్కువగా ఉంటారు, చాలా ఎక్కువగా ఉంటారు. రెడ్ల యొక్క ప్రాబల్యం చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు ఈ రెడ్ల యొక్క ప్రాబల్యం ఉంటూ రెడ్లు ఈ విధంగా బ్రిటిష్ వారి మీద తిరగబడడానికి కారణం ఏమంటే బ్రిటిష్ వారి యొక్క, బ్రిటిష్ సైనికుల యొక్క అరాచకాలను, మళ్ళీ తర్వాత ఈ బ్రిటిష్ వారు ఈ వివిధ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళను వ్యతిరేకించడము, తర్వాత ముఖ్యంగా రెడ్లను వీళ్ళు మనకు అనాదిగా మనకు వ్యతిరేకత ఉంది సమాజంలో. తర్వాత బ్రిటిష్ వాళ్ళు కూడా మన మీద ప్రత్యేక కన్నేసి ఎవరైతే రెడ్లలో కొంచెం ఎక్కువగా బాగా ఫోకస్ అయినారో అలాంటి వాళ్ళను మనం తొక్కేసినామంటే, వాళ్ళను మనం అరికట్టినామంటే మిగతా వాళ్ళ సమాజం అంతా భయపడుతుంది అనే ఆలోచనతో ఈ మహాపాలేగారైనటువంటి నరసింహారెడ్డి మీద వీళ్ళు కన్ను వేసినారు. బ్రిటిష్ సామ్రాజ్యం కన్ను వేసి ఈ ఎక్కడి నుంచి అయితే మనం నరకు రావాలనే ఆలోచనతో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి భరణము అయితేనేమి, పెన్షన్ అయితే ఏమి కట్ చేయడము, కట్ చేసిన తర్వాత వాళ్ళు తిరగబడతారా లేదా అని చెక్ చేయడం, అది మన టెస్టింగ్ అనమాట. టెస్టింగ్కు పోతే అప్పుడు ఈ కుటుంబం అంతా తిరగబడము, తిరగబడిన తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యానికి మన నరసింహారెడ్డి యొక్క కుటుంబానికి వ్యతిరేకత రావడము, అక్కడి నుంచి చాలా సమస్యలు రావడం, చాలా సమస్యలతో యుద్ధం వాతావరణాన్ని నెలకొల్పడము, ఒక కోట ఏర్పాటు చేసుకోవడము, ఆ కోటలో ఉండి సైనికులను తయారు చేసుకొని బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క సైనికుల మీద వ్యతిరేక పోరాటాలు చేయడము, అక్కడి నుంచి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఆ కర్నూలు జిల్లా నుంచి ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి మారడము, ఆ తర్వాత అక్కడ కూడా సైన్యాన్ని తయారు చేసుకొని బ్రిటిష్ సైనికుల మీద ఆ వ్యతిరేక పోరాటాలు చేయడము, ఇవంతా జరిగింది. ఒక్క విషయాన్ని మనం గుర్తు తెచ్చుకున్నామంటే, ఆ నరసింహారెడ్డి గారు అంత పోరాట యోధుడుగా ఎందుకు పేరు వచ్చింది అంటే, ఆయనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో సేవ చేసేవాడు, వాళ్ళ యొక్క మన్ననలను పొందినాడు. తర్వాత ప్రజలకు ఎంతోమందికి ఉపయోగపడినాడు. ఉపయోగపడినాడు కాబట్టి ఆయన చుట్టూ మనుషులు చేరినారు. మనుషులు చేరిన తర్వాత ఆ అపారమైనటువంటి మానవ శక్తితో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తిరుగుబాటు చేసి బ్రిటిష్ సామ్రాజ్యానికి వణుకు పుట్టించినాడు. కాబట్టి ఈ విధంగా మన భారతదేశం యొక్క స్వాతంత్ర సమర యోధుడిగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మొట్టమొదటి తిరుగుబాటు వ్యక్తిగా, ఒక పాలేగారుగా చాలా పేరు పొందడము మనకి రెడ్ల కుటుంబానికి అంతటికీ కూడా, రెడ్లకు అందరికీ కూడా చాలా తలమానికము. తర్వాత మనకి ఇది గొప్ప కార్యము, గొప్ప, గొప్ప విషయము. కాబట్టి ఆయనకు మనం ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. కాబట్టి ఈ శుభ సందర్భాన, ఈ ప్రత్యేకమైనటువంటి రోజున మనము రెడ్ల గురించి, రెడ్ల యొక్క ప్రత్యేకత గురించి, రెడ్ల యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం చెప్పుకోవడము మనకందరికీ కూడా ఇది ఒక గర్వకారణము. మనం రెడ్లందరూ కూడా కలిసి ఉండాలి. మనం ప్రత్యేకమైనటువంటి దృష్టితో, ప్రత్యేకమైన ఆలోచనలతో, కొంత సేవాభావాన్ని కలిగి ఉండి, కొంత టైం కేటాయిస్తూ సేవా కార్యక్రమాలను చేస్తూ ప్రతి వ్యక్తి కూడా 10 మందికి ఉపయోగపడేటట్లుగా మనం సేవా కార్యక్రమాలు చేసినామంటే మనం సమాజంలో మంచి గుర్తింపు పొందుతాము. సమాజంలో మంచి పేరు తెచ్చుకొని మనము వివిధ కార్యక్రమాల్లో అత్యున్నతంగా ఉంటామని నేను తెలియజేస్తున్నాను. జై హింద్.
చాలా 18వ శతాబ్దంలో అంటే 1857వ సంవత్సరం మన స్వాతంత్ర పోరాటం జరగకముందే పాలెగాళ్ళ వ్యవస్థ ఉండేది. ఆ పాలెగాళ్ళ వ్యవస్థలో మన కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉండేది. కనీసము 80 మంది పాలెగాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. రాయలసీమ ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించేదానికి ఈ వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళల్లో ఉన్నారు. వీళ్ళల్లో ముఖ్యులు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. వీరి ఈ తాత నరసింహారెడ్డి గారు. వీళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి తండ్రి తరపున నెలకు 11 రూపాయల 10 అణాల 80 పైసలు భరణంగా వీళ్ళకే ఇచ్చేవాళ్ళు అనమాట. వీళ్ళ భూములంతా వీళ్ళకు. అయితే తాతగారైన జయరామరెడ్డి ఈయన నిస్సంతుగా, అంటే ఎవరు సంతానం లేకుండా మరణించారనే ఉద్దేశంతో ఆయనకి ఇచ్చే భరణాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. తర్వాత ఈయన కర్నూలు జిల్లాలో ఉయ్యాలవాడ అనే గ్రామంలో పాలెగాడుగా ఉన్నాడు. స్వాతంత్ర పోరాటానికి ముందే పోరాటం చేసి మన రెడ్డి కులానికి మంచి పేరు తీసుకొచ్చినాడు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఈయన చేయని పోరాటాలకు బ్రిటిష్ వారు ఈయనకు ఉరిశిక్ష వేసి ఆయన్ను చంపినారు.
మన రెడ్డి సంక్షేమ సంఘం మదనపల్లి వారి తరపున ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జయంతి సందర్భంగా నరసింహారెడ్డి గారికి ఘన నివాళులు అర్పించాము. మన రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో కనీవిరిగిన రీతిలో బ్రిటిష్ పాలనపై ఉద్యమం పోరాటం చేసిన ఘనుడు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అందుకు ప్రతిఫలంగా వారి దుశ్చర్య పాలన ఇదిగా వాళ్ళని ఎదిరించిన దానికి గాను ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని ఉరి తీయడం జరిగింది. 30 సంవత్సరాలు ఆయన తలను బురుజుకు వేలాడదీశారు. ఎంతో మంది చరిత్రకారులందరినీ ఒక్కతాటిపై నడిపించిన ఘనుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆయనకు మన రెడ్డి అయినందువల్ల మనం ఎంతో గర్వకారణంగా ఈరోజు ఈ జయంతిని పురస్కరించుకుని ఘన నివాళులు అర్పించాం.